పండక్కి వస్త్రాలు ఒక విధమైన అలంకరణ అయితే, అసలైన అలంకరణ ఆభరణాలు. చందన మీకు అందజేసేస్తుంది the gold collections ఆఫర్స్ని. అండ్ గోల్డ్ కలెక్షన్స్తో పాటు 92 పాయింట్ సిల్వర్ జ్యువెలరీ కూడా చందన మీకు అందజేస్తుంది. ఇక్కడ ఉన్న ప్రత్యేకతలు, ఇక్కడ గోల్డ్ యొక్క విశిష్టత అన్ని తెలుసుకోవడానికి ఎలాగో మనం చందన స్టోర్లో ఉన్నాం కాబట్టి గోల్డ్ సెక్టర్ కూడా వచ్చేసాం. ఇక్కడ ఉన్న కలెక్షన్స్ మనం చూసేద్దాం. హాయ్ సార్, నమస్తే సార్, మీ పేరు?
నా పేరు ఉస్మాన్ అండి. నా పేరు
ఉస్మాన్ గారు. ఆ కలెక్షన్స్ వస్తాయా అని చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది. అంటే ఇప్పుడు నాకు ఒక కాసులోనే ఒక నెక్లెస్ అయిపోవాలనుకుంటారు ఆడవాళ్ళు, లేదా ఒక అరకాసులోనే నాకు చైన్ అయిపోవాలనుకుంటారు. కానీ ఇదివరకు రోజుల్లో ఏంటంటే ఎక్కువ ఎక్కువ బంగారం పోసుకుంటే ఒక చైన్ రాలేదు, కానీ ఈ టైంలో కూడా వచ్చేస్తున్నాయి. మనకి చందనాలకు వచ్చేసరికి ప్రత్యేకతలు ఏమున్నాయి అంటే తక్కువ గ్రామ్స్లో అదిరిపోయే కలెక్షన్స్ మా చందనాలో ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్, తప్పకుండా. ఎందుకంటే మీరు చెప్పిన విధంగా చందన బ్రదర్స్లో తక్కువ వెయిట్కి, ఎందుకంటే రేటు పెరిగిపోవడం వల్ల తక్కువ వెయిట్లో మనం అవైలబుల్గా అందరికీ ఇవ్వాలని ఉద్దేశంతో ఇదివరకు ఏంటంటే వెయిట్ ఎక్కువలో వచ్చాయి ప్రతి ఆభరణం.
ఎక్కువలో వచ్చాయి. అవును
కాకపోతే రేటు ఫ్లక్చుయేషన్ వల్ల ఎక్కువ అవుతుంది కాబట్టి అది దృష్టిలో పెట్టుకుని అతి తక్కువ వెయిట్లో మనం జెంట్స్కి కానివ్వండి, లేడీస్కి కానివ్వండి ఆభరణాలు అవైలబుల్గా ఉన్నాయండి మన స్టోర్లో.
అవును. ఓకే
అది ప్రతి ఐటమ్ విత్ లోయెస్ట్ ప్రైస్లో, వేస్టేజ్ వాల్యూ కూడా తక్కువ వేస్టేజ్లో.
ఓకే.
ఎక్కువ మనకి ఏంటంటే ఆభరణాల్లో మనకి చూసుకునేది లేడీస్ ఎక్కువ డిజైన్, అటువంటి డిజైన్స్ కూడా మన దగ్గర చాలా అవైలబుల్గా ఉన్నాయండి.
అవును. అండ్ ఇప్పుడు బయట స్టోర్స్ కంటే గనక చందనాలో గోల్డ్ యొక్క ప్రాధాన్యత చాలా ఎక్కువ. ఎందుకంటే ప్యూర్ గోల్డ్ అందజేస్తారు అంటారు. ఆ గోల్డ్ కోసం మాకు ప్రత్యేకించి చెప్తారా?
నిజం, ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ అంటే ఇదివరకు మనకి ఇన్వెస్ట్మెంట్ అండి. ఇది ఏంటంటే గోల్డ్ తీసుకుని ఫ్యూచర్లో మనకి అది మనం సేల్ చేసుకోవాలన్నా, నెక్స్ట్ ఏదన్నా సరే మనకి యూజ్ అవ్వాలన్నా దానికి ఏంటంటే ప్యూరిటీ అనేది మెయిన్.
యా యా.
అటువంటి ప్యూరిటీ మనం పర్టికులర్గా మెయింటైన్ చేస్తామండి. 916 మనం 92 టచ్ మనం పెడతామండి. 916కి గ్యారంటీ ఇస్తాం మనం. ఎలాగ మనకి హాల్ మార్క్తో సహా వస్తుంది, నెక్స్ట్ విత్ HUID కోడ్తో సహా వస్తుంది ఆభరణం అది. అటువంటప్పుడు మనకి ఫ్యూచర్లో మీరు ఎప్పుడు కావాలనుకున్న సేల్ చేసుకున్న ఆ యాజ్ పర్ రేట్ వచ్చేస్తుంది మనకి.
అండ్ మనకి ఫెస్టివల్స్ టైమ్స్కి వచ్చేసరికి గర్ల్స్కి ఎలాగ ఉంటుంది అంటే సార్, తక్కువ మనీ అయినా పర్లేదు కానీ హెవీగా కనిపించాలంటారు. ఒక అరకాసులో కానీ, లేకపోతే ఒక అరకాసులో ఉండి ఒక నాకు నెక్లెస్ వచ్చేయాలి, లేదా కాస్ట్లో ఉండి పెద్ద హారం లాగా వచ్చేయాలి అని అంటారు. సో అటువంటి కలెక్షన్ తక్కువ గ్రామ్స్లో ఎక్కువ కలెక్షన్లో కనిపించే ఐటమ్స్ మాకు ఎక్స్ప్లోర్ చేస్తారా?
చేస్తాం తప్పనిసరిగా సార్, కంపల్సరీ. అటువంటి ఐటమ్ కూడా మన దగ్గర చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజుల్లో వెయిట్ మీకు చెప్పాను కదా ముందు చెప్పినట్టుగా మీకు రేటు ఎక్కువ
అవును అవును. అంటే రోజుకి మారే రోజులు.
డబ్బులు.
రేట్ కూడా మనకి ఎక్కువ ఉంది కాబట్టి మనం ఎక్కువ వెయిట్లో చేపించినా ఇష్టపడరు.
అవును,
తక్కువ వెయిట్లో అంటే హెవీ లుక్ వచ్చే విధంగా ఇప్పుడు మొత్తం జనరేషన్ అంతా మారిపోయింది కాబట్టి.
హెవీ లుక్ వస్తుంది. అవును, మారిపోయింది. ఇదివరకు ఎక్కువ గ్రామ్స్ ఉన్నా సరే అది ఎక్కువ బంగారం లాగా ఉండేది.
అవునండి,
ఇప్పుడు అదే బంగారంతో ఒక 2-3 ఐటమ్స్ చేయించుకునేలా ఆలోచిస్తున్నారు.
అవును అవును సార్, అలాగే కరెక్టే.
ఎగ్జాక్ట్లీ.
అలాగే అదే విధంగా మనం ప్రోడక్ట్ కూడా మనకి తక్కువ వెయిట్లో చేపిస్తున్నామండి. ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ నెక్లెస్ ఉందండి. ఈ నెక్లెస్ వచ్చి మనకి చూడడానికి ఒక 4 కాసుల్లా కనిపిస్తుంది, కానీ చాలా తక్కువ, అంటే 2 కాసుల్లోనే తయారైంది ఇది.
అవునవును. ఓకే.
అంటే సగానికి సగం మనకి వెయిట్ తగ్గిపోయింది. నెక్స్ట్ డిజైన్ కూడా మనకి హెవీ లుక్ ఆనుతుంది మనకి.
ఇప్పుడు ఓకే
నెక్స్ట్ ఏంటంటే మనకి ఇది మొత్తం నక్షి వర్క్ అండి.
ఓకే.
ఇది వరకు మనకి ఎల్లో ఇష్ పాలిష్లో వచ్చాయి, అది కాదు, మొత్తం జనరేషన్ మారిపోయింది.
అవునవునవును.
నెక్స్ట్ మనకి item కూడా మనకి నిజం, అది యాంటిక్ డిజైన్స్ అంటారు దీన్ని.
The pure old gold లాగా ఉంది, పాత బంగారం అంటారు చూడండి. Yeah, exact.
దీంట్లో మనకి బ్లాక్ పాలిష్ వస్తుంది, మ్యాట్ పాలిష్ వస్తుంది, రెడ్ పాలిష్ వస్తుంది.
Okay
yellow polish అనేది మనం యూజ్ చేస్తూనే ఉంటాం.
okay.
ఇప్పుడు ట్రెండ్ అంతా నడిచేది ఈ ఆభరణాల మీదేనండి.
అవునవును. ఇప్పుడు మనకి వీడి వెయిట్ని ఫుల్ గోల్డ్తో ఎక్స్క్లూడ్ చేస్తారు, అందులో స్టోన్స్తో కూడా ఇంక్లూడ్ చేసి పెడతారా?
అంటే లేదు లేదు, ప్రతి మనకి ఇక్కడ ఏంటంటే మా ప్రత్యేకత, మీరు తీసుకున్న నో స్పిన్ అంటే ముక్కు పుడకలో ఉన్న స్టోన్ వెయిట్ కూడా మైనస్ చేసి గోల్డ్కి క్యాల్కులేట్ చేస్తామండి.
ఓన్లీ గోల్డ్కి క్యాలిక్యులేట్ చేస్తారు. ఓకే
ఆ స్టోన్ వాల్యూ ఉంది కదా, దానికి మనకి వెయిట్ మైనస్ చేసి స్టోన్కి కాస్ట్ ఎంత అయితే ఉందో అంత పే చేయాల్సి వస్తారు మీరు.
okay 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 sir.
అది
And ఇప్పుడు ఏంటంటే సార్, నెక్లెస్లు ఒక ఎత్తు అయితే కనుక చైన్స్కి వచ్చేసరికి మనకి గర్ల్స్లో కానీ మెన్స్లో కానీ మీరు ఇందా నుంచి అన్నట్టు అదే అన్నట్టు తక్కువ వెయిట్లో కూడా లాంగ్ చైన్స్. అంటే ఇప్పుడు అందరూ ఏంటంటే ఇదివరకు రోజులు నెక్ చైన్స్ అనుకుంటారు, కానీ ఇప్పుడు ఫుల్ ప్రిపరేషన్ లాంగ్ చైన్స్ మీద ఉన్నాయి మెన్స్లో కానీ. అటువంటి చైన్స్ ఒక్క మాకు చూపిస్తారా?
చూపిస్తాం తప్పనిసరిగా సార్.
ఓకే.
మొత్తం యాంటిక్ ఫినిషింగ్తో సహా విత్ నక్షి వర్క్ వస్తుంది, డీప్ నక్షి వర్క్. దాని అందాన్ని పెంచడానికి కూడా మనకి కింద బీడ్స్ వచ్చినాయి, మోనాలిసా బీడ్స్ ఇవన్నీ, Mona Lisa green, Mona Lisa red stones.
అవును సార్, ఎగ్జాక్ట్. అవును. And full royal work లాగా ఉన్నాయి. అదే నేనే the queens ఆ టైప్ ఆఫ్ లుక్స్ లాగా ఉంది. ఎందుకంటే పెళ్లి కూతురు అంటే ఆ ఒక్క రోజు ఖచ్చితంగా రాకుమారే. సో అనేది ఆ ఒక్క లుక్స్లో కావాలంటే ఇంకొకటి ఉంది సార్, పెళ్లి కూతురుని రెడీ చేయాలనుకుంటారు, బట్ కొంచెం బడ్జెట్ ప్రాబ్లం వల్ల కూడా ఇన్ని కాసుల్లో నాకు అయిపోవాలనుకుంటారు. మనకి తక్కువ కాసులో ఇటువంటి లుక్స్ ఇక్కడ రావాలంటే ఇక్కడ ఉన్న ఐటమ్ ఏంటి?
100% ఇస్తామండి. అట్లాగే మనం 100% మనం ఏ వెయిట్లో కావాలంటే ఆ వెయిట్లో మనం కస్టమైజ్ చేస్తామండి.
ఓకే సార్. ఓకే
ఇప్పుడు ఈ వెయిట్ ఎక్కువ ఉంది, దీన్ని మనం తక్కువ వెయిట్లో కావాలంటే కస్టమైజ్ చేసిస్తాం,
ఓకే, అది కూడా మీరు చేతితో చేసేస్తారు.
చేసిస్తామండి.
ఓకే
ఆ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే. అండ్ సార్ మనకి the bride look orders ఉంటాయి ఏంటంటే, సార్ మేము ఈ విధంగా లుక్ కావాలనుకుంటున్నాం, మాకు ఈ టైప్ ఆఫ్ కావాలి, ఈ టైప్ ఆఫ్ కావాలన్నా సార్ మీరు అరేంజ్ చేస్తారా?
చేస్తాం సార్, కంపల్సరీ. కస్టమర్కి మనసుకి నచ్చినట్టు విధంగా మనం నడుచుకుంటామండి.
అండ్ ఏంటంటే పెళ్లి కూతురికి ఓకే, మరి పెండ్లి కొడుకు కూడా బంగారం ఉందాతనమే. ఆడవాళ్ళకి బంగారం అలంకరణ అయితే గనక మగవాళ్ళకి ఉందాతనం. మరి వాళ్ళకి కూడా మాకు కావాల్సిన పెళ్లి కూతురికి చూపించారు, మరి పెళ్లి కొడుకు కావాల్సింది కొంచెం ఏంటంటే బ్రాస్లెట్స్ టైప్స్ కానీ రింగ్స్ కానీ కొంచెం చైన్స్ అలా చూపించేశారు. ఆడవాళ్ళకి మొత్తం చాలా ఐటమ్స్ ఉంటాయి, మగవారికి అనేసరికి చాలా తక్కువ. The bracelets, the rings, the chains ఆ మొక్క మాత్రమే ఉంటారు. అవి కూడా కలెక్షన్స్ చాలా రేర్గా యూజ్ చేసి వాడతారు. సో అటువంటి కలెక్షన్స్ మగవారికి నచ్చేలా, మగవారి హుందాతనం పెంచేలా మీ దగ్గర ఉన్న కలెక్షన్స్ మాకు చూపిస్తారా సార్?
తప్పకుండా చూపిస్తాను. ఇది చూడండి, మనకు బ్రాస్లెట్స్ ఉన్నాయి.
సార్
మనకి లోయెస్ట్ వెయిట్ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. ఇది ఓన్లీ 8 గ్రామ్స్ లో తయారైంది చూడండి.
ఓన్లీ కాసు.
ఒక కాసులో బ్రాస్లెట్ జెంట్స్ కి.
Okay okay sir,
ఇలాంటి మోడల్స్ మన దగ్గర చాలా ఉంటాయండి.
okay sir.
ఎందుకంటే మనకి ఇప్పుడు రేటు పెరగడంతో మనకి ఏంటంటే ఎక్కువ వెయిట్ పెట్టుకోలేకపోతున్నారు.
అవునవును, ఎందుకంటే ఒక ఇదివరకు రోజుల్లో వెయిట్ చాలా తక్కువ ఉండేది రేటు.
అవునండి, అవునండి,
ఇప్పుడు ఏంటంటే ఆ రేటుకి ఇప్పుడు మనం సజెస్ట్ చేసిన వెయిట్ లింకప్ అవ్వాలట్లా.
అవునండి,
ఏంటంటే ఎక్కువ తీసుకోవాలనుకున్న కూడా చాలా తక్కువ తీసుకుంటున్నారు.
అవును, నిజమేనండి. అందుకోసం ఏంటంటే మనకి అది దృష్టిలో పెట్టుకుని స్టార్టింగ్ మనకి 8 గ్రామ్స్ లో తయారైంది.
ఓకే,
హెవీ వర్క్ చాలా బాగుంటుందండి.
చాలా సింపుల్ గా ఉంది, హ్యాండ్ కూడా చాలా లుక్ గా అనిపిస్తుంది.
వర్క్ కూడా సింపుల్ గా ఉంది, చాలా చాలా బాగుంటుంది, నిండుగా ఉంటుందండి. ఇలాంటి ఐటమ్ మనకి చాలా ఉంటాయి. ఒకసారి స్టోర్ కి విజిట్ చేస్తే మనం చూడొచ్చు ఇలాంటి ఐటమ్స్.
యా ఓకే,
నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది బ్రాస్లెట్ జెంట్స్.
ఇది ఎన్ని కాసులు ఉంటుంది సార్?
ఇది వచ్చి మనకి కనిపించడానికి ఎక్కువగా కనిపిస్తుంది కానీ తక్కువ, 2 కాసుల్లో తయారైంది.
ఒక 4 కాసులు ఉంటుందా?
లేదు సార్, 2 కాసుల్లోనే తయారైంది సార్.
4 కాదు, ఓన్లీ రెండే రెండు కాసులు.
అవును సార్,
2 కాసుల్లోనే చాలా. ఇప్పుడు ఈ మోడల్ ఎక్కువ చైన్స్ వస్తున్నాయి, చాలా రేర్ చూడడం, ఎందుకంటే బ్రాస్లెట్ కూడా చూడడం.
అవునండి, అవును సార్, అవునండి,
నేను మాకు మా బాబుకి కూడా సేమ్ ఈ టైప్ బ్రాస్లెట్ తీసుకున్నాం మొన్న.
అవునండి. చాలా ఎక్కువగా రన్నింగ్ కూడా ఇవే బాగుంటాయండి.
అవును అవును,
తక్కువ వెయిట్లో అంటే 8, 12, 10, నెక్స్ట్ 16 కొద్దిగా హెవీ లుక్ కనిపిస్తాయి ఈ టైప్ ఆఫ్. ఇది ఒకటి చూడండి సార్, ఇది కూడా తక్కువ వెయిటే, 10 గ్రామ్స్ అండి. ఇది
ఓకే. అండ్ దగ్గర చేత అండ్ గట్టిగా కూడా ఉంది.
దగ్గర చేత విత్ హాలో వస్తుంది మనకి, design అంతా హాలో వర్క్ వస్తుంది, heavy look కనిపిస్తుంది.
Okay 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 sir,
gents కి హెవీగా వాడే వాళ్ళు ఉంటారు కదా తక్కువ వెయిట్ లో.
okay. ఒకసారి మీ హ్యాండ్ ఫిట్ చేసి చూపించండి. చాలా రిచెస్ట్ గా ఉంది, చాలా సింపుల్ గా ఉంది,
ఇదిగోండి సార్, ఇది చూడండి, ఇలా చాలా చాలా అందంగా ఉంటుందండి. అవునండి, చాలా చాలా బాగుంటుందండి.
very classy look. And sir ఇటువంటి చేత ఓకే క్లాసీ లుక్ గా చాలా మంది ఏమనుకుంటారంటే బయటికి వెళ్తే తనకున్న గోల్డ్ ని ఎక్స్ప్రెస్ చేస్తూ హుందాతనం చూపించాలనుకుంటారు. అబ్బాయిలో ఉంది అదే, ఎందుకంటే అతనికన్నా ఎక్కువగా ఉండాలి, అతనికన్నా ఎక్కువగా ఉండాలి. నీకు కాసు బంగారం ఉన్నా సరే ఆ కాసు నేను ఇంకా ఎక్కువ డెవలప్ చేసుకొని చూస్తాను. అటువంటి బ్రాస్లెట్స్ అంటే హెవీగా ఉన్న బ్రాస్లెట్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయా?
ఉన్నాయండి. అలాగే అదే విధంగా మీకు తక్కువలో ఉన్నాయి, ఎక్కువలో ఉన్నాయి, అన్ని విధాలుగా అన్ని విధాల వాళ్ళకి నచ్చేలాగా కస్టమైజ్ చేసి మనం పెడతామండి. చూడండి, ఇది ఒక బ్రాస్లెట్ విత్ ఓం లెటర్ వచ్చిందండి.
ఓంకారం.
బ్రాస్కి ఓంకారం వచ్చిందండి.
ఓకే
దీని వెయిట్ వచ్చి మనకి 53 గ్రామ్స్ లో వస్తుందండి. ఇది వెయిట్ మనకి సాలిడ్ వస్తుంది, అంతా వర్క్ అంతా సాలిడ్ ఉంటుంది.
ఓకే ఓకే.
నెక్స్ట్ ఇదే టైప్ ఆఫ్ లో మనకి
ఇది చూడ్డానికి ఓకే.
హెవీగా కనిపిస్తుంది, చాలా తక్కువ వెయిట్ లో తయారైంది అనమాట.
ఈ గోల్డ్ టైప్ ఏమంటారు అంటే ఇది చూడడానికి గోల్డ్ లో ఈ గోల్డ్ కూడా బ్రౌనిష్ షేడ్స్ లో ఉంది.
అవునండి,
మాక్సిమం ఇది మనం దుబాయ్ సంథింగ్ ఆ యొక్క స్టేట్స్ లెవెల్స్ లో అయితే చూస్తాము.
అవునండి.
దీనికోసం ప్రత్యేకత ఏంటి?
ఇది వచ్చి మనకి రోజ్ గోల్డ్ అంటామండి.
Rose gold.
Only 18 carats లో తయారవుద్ది అనమాట. ఇది 18 carats gold.
Okay, 18 carat.
ఇది wait కూడా మనకి చాలా తక్కువ, 48 గ్రామ్స్ లో తయారైంది ఇది with stone work.
Okay okay okay.
మనకి దీనికి లాక్ కూడా మీకు చాలా సేఫ్టీగా ఉంటుంది, సేఫ్టీగా ఉంటుంది, హెవీగా ఉంటుంది, మనకి యూస్ చేసుకోవడానికి కూడా చాలా అందంగా ఉంటుందండి.
Expensive ఇచ్చారు, చాలా లుక్స్ కూడా చాలా ఎక్స్పెన్సివ్ ఉంది, చాలా నైస్ గా ఉంది. అండ్ అండి ఎక్కువ యూత్ కి అయితే గనక చాలా చాలా బాగుంది.
చాలా చాలా బాగుంటుంది.
ఎందుకంటే పెద్ద రకంగా వాళ్ళకి కొంత ఇటువంటి ఐటమ్స్ కూడా ఎక్కువ తెలియదు.
అవునండి,
సార్ యూత్ వాళ్ళకి అనుకో దగ్గర కార్స్ కానీ బైక్స్ కానీ డ్రైవ్ చేసినప్పుడు అయినా పార్టీస్కి వెళ్ళినప్పుడు కానీ చాలా ఉంటాయి. రోజ్ గోల్డ్, రోజ్ గోల్డ్ ఎన్ని గ్రామ్స్ అన్నారు
అవునండి, రోజ్ గోల్డ్ 48 గ్రామ్స్ లో తయారైంది సార్.
సార్? ఇప్పుడు ట్రెండ్స్ గా లేకపోతే ఇప్పుడున్న ట్రెడిషనల్ గా ఏమైనా అనుకుంటే సార్ బ్రాస్లెట్స్ ఒక ఎత్తు అయితే కనుక, అండ్ కడియాలు.
అవునండి,
ఇప్పుడు కడియాలు ఎక్కువ మ్యాన్లీ, ఎందుకు ఇదివరకు రోజులు కడియాలు, కానీ అదే పాత రోజులు ఇప్పుడు ఎప్పుడు మళ్ళీ ట్రెండింగ్ అవుతున్నాయి.
అవును, ట్రెండింగ్ అవుతుంది.
సో ఆ కడియాల్లో మనకి ఏంటంటే ద హెవీగా ఆ ఒక్క కడి ఉంటే చాలు బాడీ అంతటికి, ఆ టైప్ ఆఫ్ గడియాలు మాకేం చూపిస్తారా sir?
అవును, అన్ని విధాల డిజైన్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
Wow sir sir
ఇది చూడండి, మీరు అడిగారు కదా కడియం అని, ఇది చాలా చాలా అందంగా ఉంటుంది.
ఓకే
నెక్స్ట్ మనకు బ్రాస్లెట్ కమ్ కడియం రెండు విధాలుగా యూజ్ అవుతుంది అనమాట, with stone work.
okay okay.
మొత్తం ఇదంతా మనకి నామాలు, Venkateswara స్వామి నామాలు వచ్చినాయండి విత్ ఎనామిల్ వర్క్ తో సహా వచ్చింది.
Venkateswara Swamy నామాలు ఉన్నాయి, మూడు నామాలతో. ఎందుకంటే బంగారం అంటే వెంకటేశ్వర స్వామి గారే అందు మనకి ఉందంటారు కాబట్టి. అండ్ చూడగానే ఈ లుక్ చాలా రేరు, ఎందుకంటే నేను మాక్సిమం ఇటువంటి కడియము నేను చూడలా.
చాలా
ఎందుకంటే మాక్సిమం చూసేటికి ఓన్లీ వన్ సైడ్ రింగ్ కడియాలు చూస్తాను తప్ప నుంచి ఈ టైప్ చూడాల.
అవును,
ఒకసారి నా చేతికి హ్యాంగ్ చేస్తారా, ఏ విధంగా ఉందో చూసేద్దాం.
తప్పకుండా తప్పకుండా సార్, చాలా అందంగా ఉంటుంది.
ఓన్లీ ఒక్క కడియం చాలు బాడీకి, రింగ్స్ ఉన్నా లేకపోయినా సరే, చైన్స్ ఉన్నా లేకపోయినా సరే, ఓన్లీ ఒక్క కడియం లుక్కే మొత్తం బాడీ అటాచ్మెంట్ మొత్తం మార్చేసింది. చాలా ఎక్స్పెన్సివ్ ఐటమ్స్ మనకి ఇక్కడ ఎంత అవైలబిలిటీగా మేము ఎక్స్ప్లోర్ చేస్తున్నామంటే మాకే చాలా ఆనందంగా ఉంది. అండ్ సింపుల్ టైప్ ఆఫ్ కడియం అంటే ఓన్లీ వన్ సైడ్ గాల్స్ టైప్ చాలా సింపుల్ గా వాడుతున్నారు. మాక్సిమం అయ్యి ఉండడానికి స్టార్టింగ్ ఎంతలో ఉన్నాయి, అంటే ఏ గ్రామ్ ఎన్ని గ్రామ్స్ లో ఉన్నాయి మీ దగ్గర?
లేడీస్కి అయితే మనకి 10 గ్రామ్స్ 8 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ వస్తాయి లీస్ట్.
లీయెస్ట్ కాసులో.
కాసు నుంచి వస్తాయండి. జెంట్స్కి అయితే మనకి స్ట్రెచబుల్ వస్తున్నాయి ఇప్పుడు.
Okay okay
అది ఏంటంటే ఒక 5-6 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
okay okay
stretchable type కూడా ఉన్నాయి మన దగ్గర.
okay
belt type వచ్చి స్ట్రెచబుల్ వస్తుంది అనమాట.
stretchable type.
అవి కూడా మనకి డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర.
And ఇంకొకటి ఏంటంటే సార్, ఇక్కడ నాకు తెలిసిన వరకు ఏంటంటే గోల్డ్ ఒకేసారి పర్చేస్ చేయకుండా యాజ్ మంత్లీ మంత్లీగా పర్చేస్ చేసే ఏమన్నా స్కీమ్ అవైలబిలిటీ కూడా ఉందా?
ఉన్నాయండి, పర్చేస్ ప్లాన్స్ ఉన్నాయండి మన దగ్గర.
ఓకే ఓకే
సేవింగ్ ప్లాన్స్ ఉన్నాయి. మనం ఏంటంటే 11 మంత్స్ కట్టుకుని ఇలా 12th మంత్లో మనం ఐటమ్ తీసుకోవచ్చు.
అవును
దానికి వచ్చే బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. ఎట్లా అంటే మనకి 11 మంత్స్ కట్టుకుంటాం, ఎవ్రీ మంత్ 5,000 10,000 ఇన్వెస్ట్ చేస్తాం. ఇన్వెస్ట్ చేసి 11 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత 12th మంత్లో మనం వచ్చి ఐటమ్ పర్చేస్ చేసుకోవచ్చు. దానికి పడే వేస్టేజ్, విఏ అంటారు కదా, ఆ వేస్టేజ్ వాల్యూ లేకుండా మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రోజుల్లో మనకి ఎక్కువగా ఆలోచించేది ఆ తరుగు మజూరీ గురించే.
అవునవును.
ఈ సేవింగ్ ప్లాన్స్ వల్ల ఏంటంటే మనకి ఐదు ఆ రెండు లేకుండా వస్తాయి మనకి.
ఓన్లీ గోల్డ్ యొక్క ప్రైజే ఉంటుంది.
తరుగు మజూరీ అనేది లేదు. అవునండి, నాకు మీకు జిఎస్టీ పే చేసుకోవాల్సి వస్తుంది.
అండ్ ఇంకొక ఐటమ్ ఏంటంటే పర్చేస్ ఒక విషయం వచ్చింది కాబట్టి ఈ రోజు నేను పర్చేస్ చేస్తే గనక మా చందన బ్రదర్స్లో నేను 12 మంత్స్ తర్వాత నేను ఆ వస్తువు తీసుకెళ్తాను. నాకు ఆ 12 మంత్స్కి ఇచ్చిన వస్తువు ఈ రోజు ఉన్న ఐటమ్ ఇస్తారా, ఆ ప్రైజ్ ఇస్తారా?
అది కస్టమర్ మనం డిసైడ్ చేసుకోవచ్చు అండి.
అది డిసైడ్ ఉంటుంది.
3 ప్లాన్స్ ఉన్నాయి సార్ మన దగ్గర.
అందుకంటే ఈ యొక్క పర్చేస్ విషయం.
స్కీమ్స్ లో 3 ప్లాన్స్ ఉన్నాయి. మీరు అన్నట్టుగా ఈ రోజు రేట్ ప్రకారంగా మనకి ఫిక్స్ చేసుకునే ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్.